ఆఫ్టర్ 11 ఇయర్స్ సాగర్ కింద మళ్ళీ నిన్ననే ఒక వార్త చూసిన, సాగర్ కింద పంటలు ఎండిపోతూ ఉంటే మళ్ళీ క్రేన్లు వచ్చి ఎన్నడో మర్చిపోయిన క్రేన్లు మళ్ళా పాత బావిల పుడకలు తీస్తారట, మళ్ళీ కొత్త బావులు తవ్వుతున్నారట, మళ్ళీ కొత్త బోర్లు వేస్తున్నాడు. 11 ఏళ్ల క్రితం నాటి పరిస్థితి మళ్ళీ వచ్చిందని చెప్పి వాపోతూ ఉన్నారు. ఇవాళ సాగర్ కింద నీళ్ళు లేవు. మొన్న ఏదో 4 టీఎంసీ నీళ్లు, కనీసం నేను ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను, ఉన్న నీళ్ళు ఏమైనా ఉంటే కనీసం చెర్లన్నా కనుక నింపితే బోర్లు ఎండిపోకుండా, బాయిలు ఎండిపోకుండా ఆ బాయిల కింద ఆ బోర్ల కింద వేసుకున్న పంటలు కాపాడబడతాయి. లేకపోతే కూడా అవి కూడా ఎండిపోయే ప్రమాదం ఉన్నది. మీరు అన్నారు 24/7, 24/7 అన్నారు. ఎక్కడ 24/7 లేదు. నేను మొన్న ఒక ఊరికి పోతే అంటున్నారు పొద్దు పొద్దుల్లా కరెంట్ లేదు సార్, ఇవాళ 2 డేస్ అయితే కరెంట్ లేదని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ప్రతి చిన్నదానికి కూడా కరెంటు బంద్ చేస్తున్నారని చెప్తున్నారు, పైనుంచి ఎలా బంద్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. వీళ్ళేమో 24/7 మాకడ కళ్ళు కనబడతలేవట మాట్లాడే వాళ్ళకు, వీళ్ళు తీసుకుపోయి కంటి వెలుగు పరీక్షలు చేయించి ఆపరేషన్ చేయించాలని చెప్పి మమ్మల్ని చెప్తున్నారు. నేను అడుగుతున్నా, ఎక్కడన్నా మీరు వ్యవసాయానికి 24 గంటల కరెంటు కనుక ఇస్తే ముక్కు నేలకు రాస్తా, మీరు వస్తారా అని చెప్పి అడుగుతున్నా. ఎక్కడ లేదు. ఇవాళ వాళ్ళు అన్నారు ఇట్లా మీరు అనవసరంగా హామీలు ఇచ్చి మోసం చేసే కంటే నీ పరిస్థితి ఏందో అర్థం చేసుకొని మెదలు రాదని చెప్పి కేంద్రం సలహా ఇచ్చింది. మీకు 12 గంటలైనా మంచి కరెంట్ ఇవ్వండి, పొద్దు పొద్దుల్లా 12 గంటలైనా మంచి కరెంట్ ఇవ్వండి తప్ప ఈ 24/7 అని చెప్పి పెగ్గలు పోయి మీరు వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళకి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఈవెన్ డొమెస్టిక్ కూడా వాళ్ళు అంటున్నారు ఊరలు మళ్ళీ మొదలైంది సారు, మళ్ళీ కరెంటు ప్రైవేటులకు అమ్ముకుంటున్నారు.